Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు అయితే మనము సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే పెరుగు వేసి ఎగ్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. ఈ కర్రీ అయితే మనము రైస్లోకి, అలాగే రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి వీటన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. ఇక్కడ ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకోండి మంచిగా. అలాగే ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు లైట్గా కొద్దిగా సాల్ట్ అయినా సరే కొంచెం ఉప్పు అయినా సరే వేసుకుంటే ఎగ్స్ అనేవి మనకు పగలకుండా చక్కగా వస్తాయన్నమాట. దాని మీద ఉన్న తొక్కంతా తీసేసుకొని ఎగ్స్ అయితే ఈ విధంగా అనేది లైట్గా అక్కడక్కడ ఘాట్లు వేసేసుకోండి ఎగ్స్కి. అప్పుడే మాకు ఎగ్ లోపల మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎగ్ అయితే అంటే లైక్ అక్కడ ఎగ్ అనేది చప్పపడకుండా మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ముందుగా నేను ఒక బాండి పెట్టేసుకొని లైట్గా ఆయిల్ వేసేసుకోండి. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఇందాకలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. కొంచెం ఇదంతా కూడా లైట్గా ఫ్రై చేసేసుకోండి ఎగ్స్ మంచిగా. నేనైతే ఇక్కడ ఒక నాలుగు గుడ్లు తీసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు ఎగ్స్ అనేవి, ఇలా లైట్గా ఫ్రై చేసేసుకుంటేనే మనకు ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేరే ప్లేట్లోకి అనేది తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. లైక్ కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాక ఇక్కడ నేనైతే ఒక పెద్ద సైజ్ టూ ఆనియన్స్, అలాగే ముడి పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలాగ సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనకు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఇందులో ఫ్రై చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఇలా మాడిపోకుండా అంతా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి ఇక్కడ. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి. కిందంతా కూడా మాకు అడగంటకుండా చాలా చక్కగా వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు తీసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. పుల్లటి పెరుగు అయితే వేసుకోవద్దు, నార్మల్ లైక్ మంచి పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇందులో పెరుగు వేసుకున్నాక చక్కగా ఒకసారి బాగా అంతా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా అలాగే ఆనియన్స్ పెరుగు అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ పెరుగు అయితే ఇంపార్టెంట్ అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. పెరుగు వేస్తేనే చాలా బాగుంటుంది.
వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. పెరుగు వేసుకున్నాక కలుపుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోండి. లైక్ ఈ ఆయిల్ అంతా కూడా పెరుగులో నుంచి పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా అనేది కుక్ చేసేసుకోండి. అప్పుడే మనకు మనం వేసుకున్న మసాలా అదంతా కూడా బాగా ఇదైపోతుంది. ఇప్పుడు నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకోకండి, లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చికెన్ మసాలా లేనట్లయితే కొంచెం గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కుక్ అయిపోయాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది టూ నుంచి త్రీ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా కుక్ చేసేసుకోవాలన్నమాట కర్రీ అంతా కూడా. ఇలా మంచిగా కర్రీ కుక్ అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే చాలండి. ఈజీగా సింపుల్గా మనం రెస్టారెంట్ స్టైల్లానే ఇంట్లోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.